Pura Local.
Welcome to Pura Local. తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్స్ దరఖాస్తుల గడువు పొడిగింపుపై దాఖలైన పిటిషన్పై హైకోర్టు విచారణ ముగించి తీర్పును రిజర్వ్ చేసింది. లాటరీ ప్రక్రియపై స్టే ఇవ్వమన్న అభ్యర్థనను తిరస్కరించిన ధర్మాసనం అక్టోబర్ 19 నుంచి 23 వరకు సమర్పించిన దరఖాస్తుల భవిష్యత్తు తుది తీర్పుపై ఆధారపడి ఉంటుందని స్పష్టం చేసింది. ఎక్సైజ్ కమిషనర్ అక్టోబర్ 18న గడువు ముగిసిన తర్వాత దరఖాస్తు గడువును 23 వరకు పొడిగిస్తూ జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ పలువురు హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదిస్తూ బీసీ సంఘాల బంద్ కారణంగా ఎవరికీ ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో గడువు పొడిగించామని, ఇది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని తెలిపారు. మరోవైపు పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ గడువు పొడిగింపు 2012 ఎక్సైజ్ నిబంధనలకు విరుద్ధమని, దరఖాస్తుల సంఖ్య పెరగడం వల్ల లాటరీలో గెలిచే అవకాశాలు తగ్గిపోతాయని వాదించారు. ఇక ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం తుది తీర్పును రిజర్వ్ చేసింది.